సార్, నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా జాబ్ చేస్తున్నాను సార్.
దేనికోసం మా వోల్టెన్ VR4ని వాడారు? మరి దాని నుంచి వచ్చినటువంటి ఫలితాలు ఏంటనేది మా అందరితో మీరు పంచుకోగలరు సార్?
తప్పకుండా సార్. Thank you sir. ఈ విధంగా వోల్టెన్ VR4 product ద్వారా నేను
Recording in progress.
టెస్టిమోనియల్గా ఉండడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. VR4 ఈ బ్లాక్ జింజర్ అనేది నేను ఇంతవరకు వినలేదు సార్. మామూలుగా వాస్తవానికి నేను దాదాపుగా మెడికల్ ఫీల్డ్లో ఉండబట్టి ఇప్పటికి 21 ఇయర్స్ అవుతుంది, 21 సంవత్సరం అవుతుంది. మా మామకు మౌత్ క్యాన్సర్ వచ్చింది సార్. ఆయనకు మా అత్త, నువ్వు ఆల్రెడీ మెడికల్ ఫీల్డ్లో ఉన్నావు కదా, మీ మామకు మౌత్ క్యాన్సర్ వచ్చింది, ఆల్రెడీ కర్నూలు ఒమేగాలో 3 కీమోస్ అయిపోయి రేడియేషన్ పెట్టించారు, అయినా కూడా ఒక సంవత్సరం అయింది నాయన, ఇంకా ఏం తినాలన్నా కూడా అన్నంలో నీళ్లు కలుపుకొని తింటా ఉన్నాడు, ఇడ్లీలు అట్లే కలుపుకొని తింటా ఉన్నాడు తప్ప నుంచి ఏం తినలేకపోతాడని చెప్పేసి ఒక రోజు నాతో బాధపడింది సార్. సరే లత, నేను ఖచ్చితంగా నేను మాట్లాడి చూస్తాను అని చెప్పేసి చెప్పాను, కానీ నేను తప్పించుకుని అంతే కొంచెం టైం బీయింగ్ చేశాను సార్, చూద్దాము ఎక్కడని చెప్పేసి అనేసి. ఒకసారి నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ను కలిసినప్పుడు నా వృత్తిరీత్యా కాల్ చేసినప్పుడు ఆయన నుండి, ఏమి డేవిడ్ గారు ఇన్ని రోజులు రాలేదు మీరంటే, ఏం లేదు సార్, మా మామ కొంచెం బాగాలేకపోతే ఈ విధంగా నేను దానికోసం సెర్చ్లో ఉన్నాను సార్, అందువల్ల కొంచెం మీతో కలవలేకపోతున్నాను అంటే, ఏమి ప్రాబ్లం సమస్య అని చెప్పేసి అన్నప్పుడు, నేను సమస్య వచ్చేసి ఆయనకు మౌత్ క్యాన్సర్ సార్, ఈ విధంగా కర్నూలులో కీమో ఇచ్చారు, రేడియేషన్ ఇచ్చారు, అయినా కూడా ఆయనకు
వాయిస్ రావట్లేదు సార్.
సార్ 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 వినపడుతుంది sir?
డేవిడ్ గారు.
Hello hello hello. Okay okay madam, thank you madam. Sir, ఆ విధంగా నేను ఆయన దగ్గర వెళ్ళినప్పుడు బ్లాక్ జింజర్ గురించి మీరు విన్నారా, దీని గురించి ఎందుకు సార్ ఆ కీమో రేడియేషన్ ఇచ్చేసి మనిషిని చంపుకుంటారని చెప్పేసి అన్నప్పుడు, బ్లాక్ జింజర్ ఏంటి సార్ అని చెప్పేసి ఆయన పాంప్లెట్ ఇచ్చింటే ఆ పాంప్లెట్ చదివాను సార్ ఆ రోజు.
ఆ పాంప్లెట్ చదివినప్పుడు సరే చూడండి సార్ చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసినప్పుడు సరే సార్ అని చెప్పేసి అది బ్యాగ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత 1 మంత్ వరకు దాని గురించి నేను, ఎందుకంటే అది వెనక్కి తిరిగి పాంప్లెట్ చదివినప్పుడు ఒక్క అల్లము డయాబెటీస్ రివర్స్ అవుతుంది, థైరాయిడ్ పోతుంది, మొత్తం క్యాన్సర్ సెల్స్ కిల్ చేస్తుంది, హార్ట్లో బ్లాక్స్ మొత్తం క్లియర్ చేస్తుంది, ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్ని పోతాయనేసరికి నేను దాన్ని కొట్టిపడేసాను. వాస్తవానికి ఇది ఏదో ఇట్లాంటివన్నీ చెప్తా ఉంటారులే లైఫ్స్లో, ఈ హెర్బా దాంట్లో దీంట్లో చెప్తా ఉంటారు కదా అని చెప్పేసి కొట్టిపడేసి దాన్ని అట్లే బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇంకా మా అత్త ఒకటేమో నన్ను ప్రెజర్ చేసి నువ్వు హైదరాబాద్ కన్నా పోనన్నా, ఏదో పునర్నవన ఏదో ఉందని చెప్పేసి అక్కడైనా తీసుకోలేదు, కేరళ కన్నా పోదాం అని చెప్పేసి అంటే ఆమె కొంచెం ఆమె బాధ చూడలేక మళ్ళీ ఒకరోజు ఎందుకో నా బ్యాగ్లో నేను డ్యూటీకి వెళ్దామని చెప్పి చెక్ చేసుకునేటప్పుడు అది పాంప్లెట్ కనపడినప్పుడు అది తీసి దాని గురించి ఏంటి అని చూస్తే కెంపీరియా పార్విఫ్లోర్ అని చెప్పేసి ఉంది. ఏంటి కెంపీరియా పార్విఫ్లోర్ అని చెప్పేసి జస్ట్ సర్చ్లో గూగుల్లో సెర్చ్ చేస్తే దాని బొటానికల్ నేమ్ అని చెప్పేసి కెంపీరియా పార్విఫ్లోరా, అది థాయిలాండ్ దేశంలో పండుతుంది, దాని యొక్క ఉపయోగాలు అని చెప్పేసి బెనిఫిట్స్ ఆల్రెడీ వాళ్ళు దాంట్లో చాలా ఏళ్ళ నుంచి అంటే వెయ్యేళ్ళ కింద నుంచి దాన్ని మెడిసిన్గా వాడుతున్నారని చెప్పేసి అన్నప్పుడు నాకు కొంచెం నమ్మకం ఏర్పడింది. ఓహో, ఇది ఈ రోజు వచ్చిందే కాదు, ఇన్ని సంవత్సరాలు ఇన్ని వందల సంవత్సరాల నుంచి వాడుతున్నారంటే దీని గురించి అని చెప్పేసి ఇంకా చదువుతాం మొదలుపెట్టింటే కొన్ని జర్నల్స్ నాకు బయట పడినాయి సార్. అప్పుడు ఆ జర్నల్స్ కొన్ని తీసుకొని కొన్ని అంటే పబ్మెడ్లో జర్నల్స్లో సెర్చ్ చేసి నేను మెడికల్ రిప్రజెంటేటివ్ కాబట్టి ఆ జర్నల్స్ అన్ని చూసి చదివాను. చదివిన తర్వాత ఇది క్యాన్సర్లో అద్భుతంగా పనిచేస్తుంది. అందులో లేడీస్లో వచ్చినప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓవర్ క్యాన్సర్ కానీ, లేదంటే ఇంకా మెన్స్లో వచ్చినప్పుడు లంగ్ క్యాన్సర్ కానీ, మౌత్ క్యాన్సర్ కానీ ఇవన్నీ చదివాను. చదివినప్పుడు దీని గురించి మళ్ళీ సుబ్బయ్య సార్కి ఫోన్ చేసి, సార్ ఇది ఎట్లా సార్, ఎట్లా కొనాలి, దీని ఈ ప్రొడక్ట్ ఏంది అని చెప్పేసినప్పుడు నాకు ఈ విధంగా అశోక్ సార్ అని చెప్పేసి ఉన్నారు సార్, ఆయన వస్తారు మీ దగ్గరికి, ఆయన కలుస్తారు అని చెప్పేసినప్పుడు అశోక్ సార్ అని చెప్పేసి ఇంకొక ఆయన ఆయనతో పాటు రామ్మోహన్ సార్ అని ఎవరు ఆయన ఇద్దరు కలిసి వచ్చారు సార్. తర్వాత మా అత్తలో చెప్పాను, ఈ విధంగా అది బ్లాక్ జింజర్ అని చెప్పేసి ఉంది సార్, ఇది బాగా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పారు. నేనైతే 100% అష్యూరెన్స్ ఇవ్వలేను, ఒకసారి వాడదంతా ఇన్ని వాడినాము, ఇప్పుడు ఒకసారి వాడి చూద్దాం ఎందుకు అని చెప్పేసి అన్నప్పుడు సరేనాయన పిలిపించు అని చెప్పేసి అన్నప్పుడు పిలిపించాను సార్. పిలిపించినప్పుడు ఇంటికి ముగ్గురు వచ్చారు సార్ వాళ్ళు, ఆయన ఆర్ఎంపీ కూడా వచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు మా మామ కూడా రెండే రెండు మాటలు విన్నాడు. ఆ తర్వాత మా అబ్బాయికి చెప్పేసి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకు కూడా నమ్మకం లేదు, ఇది ఏదో వీళ్ళు ఇస్తారని మా బలవంతంగా కోసం తీశారు. నేను మా అత్త బలవంతం కోసం వెళ్ళాను సార్ అక్కడికి. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ ఆమె చూసి సార్ వాళ్ళు చెప్పినప్పుడు ఆయనకు లైట్ వేసి నోట్లో ఒక్కసారి చూపించమంటే చూపించేసి ఆయన బయటకు వెళ్ళిపోయాడు. అప్పటికి ఆయన ఏం తెలియని పరిస్థితి. మా అత్త మొత్తం ఆ సెట్ ఇంత 12,960 రూపాయలు అవుతుందని చెప్పి చెప్పినప్పుడు ఆమె పరిస్థితుల్లో మొత్తం అంత అమౌంట్ తీసి ఇచ్చింది సార్.
అప్పుడు తీసుకొని స్టార్ట్ చేశారు. తర్వాత ఫస్ట్ వాళ్ళు డోసేజ్ చెప్పారు. First 2 days 1 1 capsule, morning 1 evening 1 1 3 days అని చెప్పారు. ఆ తర్వాత నెక్స్ట్ 2 డేస్ 2 2 అని చెప్పారు సార్. ఆ తర్వాత నెక్స్ట్ వెయిట్ని బట్టి మీరు యూస్ చేయమని చెప్పారు. యూస్ చేసాము. నేను ఒక 1 వీక్ తర్వాత నేను కాల్ చేయలేదు, కానీ ఆమె ఫోన్ చేసి, నాయన మీ మామ ముఖంలో కొంచెం మార్పు వచ్చింది, మొహం మెరుగ్గా ఉంది అది అని చెప్పేసి. అవునత్త సరేలేదు అని చెప్పి చెప్పాను. నేను కూడా కొంచెం అబ్జర్వ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత వెళ్ళాను సార్. 10 రోజుల తర్వాత వెళ్తే ఎట్లా ఈత ఎట్లుంది అని చెప్పేసి అన్నప్పుడు, మా మామ బస్సు డ్రైవర్గా ఆయన డ్రైవర్గా వెళ్ళిపోతాడు, ఆయన లేడు. బాగుంది నాయన, కొంచెం ఈ మధ్యలో కొంచెం ఏదైనా చారు వేయ రసం చేయని చెప్పేసి అంటున్నాడు, రసం వేసుకుని తింటానని చెప్పేసి అన్నాడు. అప్పుడు నాకు కొంచెం దాని మీద కొంచెం అదే కొంచెం నమ్మకం కొంచెం కుదురుతా ఉంది సార్ అప్పుడప్పుడే. ఆ తర్వాత మళ్ళీ నేను ఒక 20 డేస్ తర్వాత వరకు ఫోన్ చేయలేదు. 20 డేస్ తర్వాత ఫోన్ చేసి మా మామతో డైరెక్ట్గా కనబడి, మామ ఎట్లుంది ఏం కథ అని చెప్పేసి, నాయన ఇప్పుడు కొంచెం ఏదైనా కానీ తాలింపు కానీ ఇవి వేసుకొని తినగలుగుతున్నాను, బాగుందని చెప్పేస్తున్నాను. ఇంకోటి ఏమంటే ఆయన కొంచెం డ్రింక్ అలవాటు ఉంది, అది మానేసి అని చెప్పి చెప్పాను సార్. ఎందుకంటే ముందుగా డ్రింక్ అలవాటు ఉంటే ఇది తగ్గదు మామ, కంపల్సరీ డ్రింక్ అలవాటు మానేసి అంటే మానేస్తాను తప్పకుండా చెప్పినాడు. ఇప్పటికి నేను అక్టోబరు 23 తీసుకున్నాను సార్. ఎందుకంటే నేను నోట్స్లో రాసుకున్నాను, ఎందుకంటే ఇది ఎట్లా వర్క్ చేస్తుంది, ఇది నిజంగా వర్క్ చేస్తుంది ఇన్ని దాంట్లో అని చెప్పేసి అక్టోబర్ 23 తీసుకుని ఇప్పుడు 1 మంత్ 1 వీక్ అయింది సార్. ఇప్పుడు ఆయన హ్యాపీగా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయనకు గౌట్ ఉంది సార్. ఆయనకు యూరిక్ యాసిడ్ త్రిబుల్లో ఉంది, నేను చెక్ చేస్తున్నది. అప్పుడు ఆయన ఏమన్నా అంటే, ఇప్పుడు ఎట్టుంది మామ నీకు ఒళ్ళు నొప్పులు కాదని వాళ్ళ ఇంట్లో వాళ్ళే, మా అత్త కూతురే ఆ పాపనే, ఆ పాప కూడా BSc nursing, she completed BSc nursing sir. తను కూడా గౌట్ ఉంది, తగ్గుతుందే మామ అని చెప్పేసి నాతో అనింది. మా నేను కూడా పూర్తిగా చెప్పలేను, నేను కూడా ఫస్ట్ టైం ఇది యూస్ చేయడం కూడా మనకు తెలియదు కదా, యూస్ చేద్దాం వాడదాం ఒకసారి, ఎన్ని యూస్ చేసాం కదా అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు యూస్ చేస్తారు సార్. ఇప్పటికైతే ఆయన మంచిగా పెయిన్స్ ఏవైతే ఉన్నాయో యూరిక్ యాసిడ్ సంబంధించిన పెయిన్స్ లేవంట, తింటున్నాడు. నిద్ర కూడా అప్పుడు పట్టలేదని చెప్పేసి ఇప్పుడు నిద్ర కూడా బాగా పోతున్నాను ఆయన అని చెప్పేసి అన్నాడు. ఇప్పటికి 1 మంత్ 1 వీక్ సార్. నేను చాలా ఆశ్చర్యంగా వ్యక్తం చేసింది ఏంటంటే, ఇంకోటి సార్, దీని తర్వాత మా సిస్టర్కి ఒక ప్రోడక్ట్ అది వి ప్రోటీన్ అని చెప్పేసి ప్రోటీన్, ఆమె వచ్చేసి 85 kgs ఉంది, 85 kgs ఉంది. ఆమె ఏమనిందంటే ఒకసారి నాతో బరువు తగ్గాలనుకుంటున్నావు అంటే, తగ్గాలనుకుంటున్నా, ఏం నీ దగ్గర ఏమైనా ప్రోడక్ట్ ఉందా మీ మెడికల్ దాంట్లో అని చెప్పేసి అంటే, ఆ మెడికల్ కాదు, సైడ్ ఎఫెక్ట్ ఏం లేకుండా ఉంది ఒకటి వాడతావంటే వాడతా అని చెప్పేసి మా బావ చెప్పిందంట. ఒక 2 డేస్ నుంచి మా బావను నేను తీసుకున్నట్టే మా బావ కాల్ చేసి నాకు ఇట్లా మీ ఎక్కడ అడుగుతుంది ఒకసారి అదేదో ప్రోడక్ట్ అంటే అని చెప్పి, ఇట్లా ఉంది బాబా వి ప్రోటీన్ అని చెప్పేసి అనేసి అంటే, ఎంత అవుతుంది ప్రోడక్ట్, దాని వాల్యూ ఎంతంటే ఇది 4 ప్యాకెట్స్ వచ్చేసి 15,200 అవుతుంది అని చెప్పాను సార్. నేను చెప్తే అంత వద్దులే ఫస్ట్ టైం వాడదాంలే ఒకసారి అని చెప్పేసి అంటే, సరే అని 2 బాక్సులు తెప్పించుకోపో వాడు బాగుందని చెప్పేసి నేను దాని గురించి ఇంకా దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అన్ని సెర్చ్ చేస్తున్నాను బాగా ఒకసారి చూస్తున్నాను అని చెప్పేసి చెప్పినాను సార్. ఆ తర్వాత అశోక్ సార్ని అడిగాను, సార్ దాంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉంటే పెట్టండి, ఏమున్నాయి దాంట్లో నేను చూడాలి చదవాలని చెప్పేసి అంటే, సార్ అన్నీ న్యాచురల్గానే ఉంటాయి సార్ అని చెప్పేసి పెట్టారు సార్. పెట్టినప్పుడు నేను దాంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ చూశాను. ఎక్కడే కానీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు మామూలు ఫ్లేవర్స్, చాలా ఫ్లేవర్స్ ఇస్తుంటారు సార్. అంటే మనిషికి నచ్చిన ఫ్లేవర్స్, మ్యాంగో ఫ్లేవర్స్ కొన్ని ఏదైనా యాడ్ చేస్తుంటారు. కానీ దాంట్లో ఓన్లీ చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేసి బెల్జియం చాక్లెట్ అని చెప్పేసి విన్నాను, చదివాను.
సార్, కొంచెం తొందరగా తొందరగా ప్లీజ్.
సార్.
వాడారా?
సార్, వాడారు సార్, వాడారు సార్. ఇక్కడ నేను కూడా డేట్ కూడా రాసుకున్నాను సార్. అమ్మ 15th, ఈ మంత్ 15th తీసుకున్నారు సార్. 15th తీసుకున్నారు. 5 డేస్ మార్నింగ్ ఒక పూట మాత్రం ఇచ్చాను, ఎందుకంటే ఫస్ట్ ఆమె బాడీకి అలవాటు కావాలని చెప్పేసి అని. 6th day నుంచి మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చాను. తర్వాత నేను ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తున్నాను, నీకేమన్నా అంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గుతున్నాయా, నువ్వేమైనా పని చేసుకోగలుగుతున్నావు లేదా అంటే చెప్పేసి, లేదు ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి అని చెప్పేసి తనకే తానే ఫోన్ చేసి, నేను చేయకపోయినా ప్రతిరోజు ఆమె ఫోన్ చేసి చెప్తుంది. నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, మా బావ దగ్గరికి వెళ్ళేసి చూసి ఒకసారి నేను వీడియో తీసుకున్నాను సార్. ఫస్ట్ వీడియో తీసుకున్నాను, 84 కేజీస్ ఉంది తను. నిన్న తీసినప్పుడు వీడియో 80 కేజీస్కి వచ్చింది, 4 కేజీస్ తగ్గింది. నాకు చాలా ఆశ్చర్యం వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఆ మొహంలో చాలా మెరుగు కూడా ఉంది సార్ నిజంగా. ఇంప్లిమెంట్ అంటే స్కిన్లో గ్లో ఉంది, అది కూడా చూశాను. అందుకని మా బావ ఇప్పుడు వెంటనే ఆ రెండు ఆర్డర్ పెట్టేసి అని చెప్పేసి అన్నాడు. ఈ రోజే ఫోన్ చేశారు, రేపు పెడతాను బావ అని చెప్పేసి చెప్పాను. అయితే నేను ఒకటైతే చెప్పగలను సార్, ఇది నేను మెడికల్ ఫీల్డ్లో చేస్తున్నాను, ఇది వితౌట్ సైడ్ ఎఫెక్ట్ ఇన్ని దాంట్లో పనిచేస్తుందంటే నిజంగా ఆశ్చర్యం కాదండి, నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది సార్. ఇది ఎవరైనా వాడచ్చు సార్, ఎవరైనా వాడుకోండి.
రీసెర్చ్ పేపర్లు అన్ని చదివారు కదా సార్?
సార్, నేను రీసెర్చ్ పేపర్లు ఆల్రెడీ స్కోపస్ జర్నల్ దానిపైన పాంప్లెట్ పైన ఇచ్చినప్పుడు స్కోపస్ జర్నల్ చదివాను, VR4 లైట్గా ఎట్లా యూస్ చేశారు డయాబెటీస్ పేషెంట్లు, ఇవన్నీ చదివాను సార్. నేను మొత్తం రీసెర్చ్ జర్నల్స్ అన్ని చదివానండి. ఇది ఏదో గుడ్డిగా నమ్మాల్సిన ప్రొడక్ట్ అయితే కాదు, 100% అష్యూరెన్స్గా వాడచ్చు sir, without side effect.
Thank you sir.
Sir.